Welcome to Rajaneethi. సరిగ్గా ఏడాదిన్నర క్రితం రాష్ట్రం అస్తవ్యస్త పరిస్థితుల్లో ఉంది. పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ అంటే భయపడే పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు రాష్ట్రంలో కనీస సౌకర్యాలు లేవు, రోడ్లు దారుణంగా ఉన్నాయి, రాజధాని లేదు. మిగతా రాష్ట్రాల వాళ్లకు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక కామెడీ పీస్ లాగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో లాస్ట్ ఇయర్ మేలో వచ్చిన ఎన్నికల్లో జగన్ పార్టీని ప్రజలు తుడిచేశారు, తుడిచిపెట్టేశారు. కూటమి విజయం సాధించిన తర్వాత అరాచకం చేసిన వైసీపీ నేతలు, వాళ్ళకి సహకరించిన అధికారులు వీళ్ళందరూ అంతు చూస్తారని అందరూ భావించారు, కోరుకున్నారు కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం తాను మారలేదని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. అయితే లోకేష్ భయానికి మొదటి ఆరు నెలల్లో వైసీపీ నేతలు, సోషల్ మీడియా వారియర్లు అంతా కూడా సైలెంట్గా ఉన్నారు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా బయటకు రావడం మొదలుపెట్టారు. కూటమి ప్రభుత్వం మీద విమర్శలు, దుష్ప్రచారాలు మొదలుపెట్టారు. యథావిధిగా వాళ్ళు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం చేశారో అవన్నీ మొదలుపెట్టేశారు. అలాగే సాక్షి మీడియా, దాని తోక మీడియాలు కూడా వీటికి వంతపాడటం మొదలుపెట్టేశాయి. ముందు ఒక నాయకుడు ఒక తప్పుడు ప్రచారం చేస్తాడు, దాన్ని సాక్షి రాసుకుంటూ వెళ్ళిపోద్ది, జనంలోకి తీసుకెళ్ళిపోద్ది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా జనంలోకి రావటం మొదలుపెట్టాడు. జనాన్ని రెచ్చగొట్టడం, చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర పదజాలంతో విమర్శలు చేయటం, ఇవన్నీ కూడా షరామామూలుగా సాగుతున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎలాంటి కుట్రలు అయితే చేశారో మళ్ళీ అలాంటి కుట్రలే మొదలుపెట్టారు. రాష్ట్రంలో కులాల కుంపట్లు రగిలించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం మొదలుపెట్టారు. రెండు నెలల క్రితం కోనసీమలో దళితులకి కాపులకి మధ్య గొడవలను ఫ్లేరప్ చేసే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే ఎక్కడ కులాలకు సంబంధించిన ఇష్యూలు జరిగినా దాన్ని పెద్ద చేసే ప్రయత్నం చేస్తున్నారు. మొన్న ప్రకాశం జిల్లాలో ఒక పది రోజుల క్రితం ఒక ఒక కమ్మ వ్యక్తి కాపు వ్యక్తిని కారుతో గుద్ది చంపితే అది కాపులపై కమ్మ వాళ్ళ దాడిగా ప్రచారం మొదలుపెట్టారు. అడ్డగోలు ప్రచారం చేస్తున్నారు. ఇద్దరి మధ్య వ్యక్తిగత గొడవల నేపథ్యంలో జరిగిన హత్య అది. దానికి కులాల రంగు పులిమి కొందరు కాపు వ్యక్తులు కమ్మ కులాన్ని ఇష్టం వచ్చినట్టు దూషిస్తున్నారు. తెలుగుదేశం పార్టీని కూడా అప్పటికి వాళ్లే తెలుగుదేశం పార్టీని కూటమిని గెలిపించినట్టుగా, వాళ్ళ దయ లేకపోతే తెలుగుదేశానికి అధికారం దక్కేది కాదన్నట్టుగా, అలాగే వైసీపీ భయానికి, జగన్ భయానికి కమ్మ కులం రాష్ట్రం వదిలిపెట్టింది, పారిపోయింది అన్నట్టుగా రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నారు. కేవలం ఒక కులం ఓట్లతో ఏ పార్టీ గెలవదు. అలా గెలిపించే సత్తా వెళ్ళకుంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం ఎందుకు ఓడిపోయింది, పంతొమ్మిదిలో జనసేన ఎందుకు ఓడిపోతుంది? అన్ని కులాల ప్రజలు ఓట్లు వేస్తేనే ఏ రాజకీయ పార్టీకైనా మనుగడ ఉంటుంది. అలా కాకుండా మేము వేస్తేనే ఈ పార్టీ గెలుస్తుంది అనుకుంటే అది భ్రమ. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ మీద కూడా వీళ్ళు విమర్శలు గుప్పిస్తున్నారు. ఆయన ఎందుకు స్పందించట్లేదు, కాపు వ్యక్తిని చంపితే కమ్మ వ్యక్తి ఎందుకు మాట్లాడట్లేదని ఏదో ఒక రకంగా ఆయన కూడా రెచ్చగొట్టాలనే ప్రయత్నం, కూటమికి బీటలు కొట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మౌనంగా ఉండటాన్ని వీళ్ళు తప్పుపడుతూ తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ ఘటన వెనకాల ఎలాంటి రాజకీయ కుల నేపథ్యం లేదు. అది లేకపోయినా కానీ దీన్ని కులానికి రాజకీయానికి చుట్టే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ లోకల్గా కందుకూరు నియోజకవర్గంలో ఎలాంటి చప్పుడు లేదు, ఎవరు పట్టించుకోవట్లే దాన్ని, అదేదో లోకల్ గొడవగా అనుకుంటున్నారు. కానీ ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్లో మాత్రం హడావిడి పెరిగిపోయింది. ఏదో ఒక రకంగా కమ్మ కాపుల మధ్య గొడవలు పెట్టి జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా లబ్ధి కలిగించే కుట్రలు నడుస్తున్నాయి. నేను గతంలోనే ఒక వీడియోలో చెప్పాను, మాజీ మంత్రి పేర్ని నాని కావాలని రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నాడు. అలా రెచ్చగొట్టే ప్రకటనలు చేసి తనపై చర్యలు తీసుకుంటే ప్రభుత్వం కాపుల మీద, కాపు నాయకుడి మీద చర్యలు తీసుకున్నారు, కాపుల మీద యాక్షన్ తీసుకుంటున్నారు, కాపులను వెంటాడుతున్నారు అని కాపు కులాన్ని రెచ్చగొట్టే ఉద్దేశంతో ఉన్నాడని గతంలో చెప్పాను నేను ఒక వీడియోలో. ఇప్పుడు అదే పేర్ని నాని ఈ ఆపరేషన్ కాప్స్ వెనకాల ఉన్నట్టు ప్రచారం జరుగుతూ ఉంది. కమ్మలను చూపించి కాపులను రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ నుంచి కాపులను జగన్ వైపు లాగే ప్రణాళికలో భాగంగానే వీళ్ళు రెచ్చిపోతున్నారు. పేర్ని నాని దీనికి పథక రచన చేస్తున్నారన్న ప్రచారం జరుగుతూ ఉంది. దీనికి ముమ్మాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సాహంతోనే ఇదంతా జరుగుతుంది. ఇందులో భాగంగానే ఒక్కసారిగా సోషల్ మీడియాలో కొత్త అకౌంట్లు వచ్చేసాయి. కాపుల పేర్లతో ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేసి కమ్మ వాళ్ళని, తెలుగుదేశం పార్టీని, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు. కుల గొడవలకి బీజాలు వేస్తున్నారు. గతంలో ఐప్యాక్ టీం ఇలాగే చేసేది, ఏదేదో ఫేక్ పేర్లతో బీహారీలు వాళ్ళు వీళ్ళంతా వచ్చేసి ఫేక్ పేర్లతో అకౌంట్స్ ఓపెన్ చేసి ఆ అకౌంట్స్ ద్వారా కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కామెంట్స్ పెడతా ఉండేవారు, పోస్టులు పెడతా ఉండేవాళ్ళు. అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం మీద ఇదే రకంగా దుష్ప్రచారం చేసి ప్రజలను నమ్మించారు. అప్పుడు ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేశారో ఇప్పుడు కూడా అదే తరహాలో ప్రచారం మొదలుపెట్టారు. ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం ఉపేక్షించకూడదు. తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు పోలీసులు నోటీస్ ఇచ్చి పిలవాలి, వాళ్ళ ఆరోపణలకి ఆధారాలు ఎక్కడని అడగాలి. ఆధారాలు చూపించినప్పుడు తోలు తీయాలి. నోటుకు వచ్చినట్టు మాట్లాడితే తాట తీస్తారన్న భయం ఉంటేనే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. చూసి చూడనట్టు వదిలేస్తే ఇవే పెద్దవైపోతే రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.